ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేసోడా. మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
అమరావతికి 500-600 ఎకరాలు చాలు కదా, ఎందుకు ఇన్ని వందల ఎకరాలని రాజధాని కోసం కేటాయించడం? ఒకటి, ఇన్ని వేల కోట్లు అమరావతి నిర్మాణం కోసం ఎందుకు, ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేయాలి నిర్మాణాల పేరిట? రెండు, ఈ కామెంట్లు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మరి మాజీ ముఖ్యమంత్రిగా ఆయన రాజధాని నిర్మాణం పైన ఎంతవరకు కమిటెడ్గా ఉన్నారు అనేది గత ప్రభుత్వ హయాంలో చూశారు. ఇప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సాయంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో అమరావతి నిర్మాణానికి భూమిని సేకరించి ఆ భూమికి కోల్పోయినటువంటి రైతులకి నష్టపరిహారం అందజేస్తూ ఈ నిర్మాణ దిశగా వెళ్తున్నటువంటి అమరావతి రాజధానికి ఆయన సలహాలు ఇస్తున్నారు. ఆ సలహాలను ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న ఈ సలహాల విమర్శల అనేది ప్రజల్లో ఒక కొంత గందరగోళం నెలకొంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టే నాటికి అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ చేయడం జరిగింది. 2014 నుంచి 19 మధ్య కాలంలో ఒక సంవత్సర కాలం పాటు దాని మీద ఎక్సైజ్ చేసి ఎక్కడ రాజధాని ఉండాలని చెప్పి దాని ద్వారా ఒక రిపోర్ట్ ఆధారంగా సెంటర్ ఉంటుంది, అటు వైజాగ్ కానీ ఇటు రాయలసీమ కానీ మధ్యంగా ఉండే ప్రదేశం అమరావతి అని చెప్పి దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఆ అసెంబ్లీలో తీర్మానం ప్రకారం జగన్మోహన్ రెడ్డి కూడా దానికి యాక్సెప్ట్ చేయడం జరిగింది. అది రైతుల నుంచి ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలన్నా కొత్త రాజధాని నిర్మించాలన్నా ఖచ్చితంగా భూసేకరణ అవసరమే. భూసేకరణలో కొంతమంది లబ్ధి చెందుతుంది, కొంతమంది నష్టపోతుంటారు, కొంతమంది స్వచ్ఛందంగా ఇస్తుంటారు. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతుంటాయి. అమరావతికి సంబంధించి భూసేకరణకు సంబంధించి ఒక మ్యాప్, రోడ్ మ్యాప్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు. దానికి ఆధారంగా భవిష్యత్తు అవసరాల దృష్ట్యా 4-5 వేల ఎకరాలు ఉంటే బాగుంటుంది, ఎందుకంటే తర్వాత భూమిని సేకరించడం కష్టం అనే పద్ధతిలో కొంతవరకు అతను వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఆ సేకరించే క్రమంలోనే తన హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటికీ ఉమ్మడి రాజధానిని 10 ఏళ్ళు వాడుకున్నట్టయితే ఇక మనం అక్కడేం నిర్మాణాలు చేపట్టలేమని చెప్పి ముందుగానే ఇక్కడ వదిలేసి ఖాళీ చేసి అక్కడికి వెళ్ళి ఏదో temporary secretariat, temporary assembly, high court భవనాలు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఈలోపు ఎన్నికలు రావడంతో అది అక్కడికి ఆగిపోయింది. ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి వచ్చే ప్రభుత్వాలు యాక్చువల్గా పని చేసుకుంటూ వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే అమరావతి నిర్మాణానికి సంబంధించి దాన్ని ఇంకా సపోర్ట్ చేసినప్పటికీ దానికి ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేయకుండా మూడు రాజధానులు ఉండాలని ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. వైజాగ్ పరిపాలనా కేంద్రం, న్యాయ రాజధాని కర్నూలు, ఇక్కడ అని తీసుకురావడం జరిగింది. దాంతో ఎక్కడ జరగలే, వైజాగ్లో జరగలేదు, మూడు రాజధానులు జరగక అది లాస్ట్కి ఏమైందంటే అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే చెప్పలేని స్థితిలో వచ్చింది. ఏదైతే పాజిటివ్గా ఉన్న వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ అవ్వడం జరిగింది. ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించి తీసుకున్న నిర్ణయాల వల్ల. సరే, 5 ఏళ్ళు కాలం గడిచిపోయింది, తీసుకోవడం జరిగింది. మొత్తానికి అతని ఓటంలో ఇది కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. అంటే ఓటమిలో చాలా కారణాలు, ఇది ఒకటి కూడా చెప్పొచ్చు. ఇప్పుడు వీళ్ళు ప్రాధాన్యత ఏమిస్తున్నారు? కూటమి ప్రభుత్వం రాగానే రాజధాని లేదు, రాజధానికి సంబంధించిన నిర్మాణాలను పూర్తి చేయాలి, అది ఫస్ట్ ప్రియారిటీ. పోలవరానికి సంబంధించి రెండో ప్రియారిటీగా పెట్టుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం కూడా అనుకూలమైన ప్రభుత్వమే వచ్చింది. చంద్రబాబు నాయుడు ఎక్కువగా అంటే మా ప్రభుత్వానికి అక్కడ కేంద్ర ప్రభుత్వం సహకారం లభిస్తుంది, దానికి సంబంధించిన నిర్మాణాలకు సంబంధించి రావడం జరిగింది. ఇక్కడ భూసేకరణకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇన్ని వేల ఎకరాలు అవసరం అనేది ఆ కామెంటు, అందులో స్కామ్ జరిగింది అనేది తను ఆరోపణలు కూడా చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనం ముఖ్యమైన గమనించాల్సిన అంశం ఏంటంటే, ఒక కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు భూసేకరణ రాష్ట్ర ప్రభుత్వం చేపడితే నిర్మాణం మాత్రం కేంద్ర ప్రభుత్వం బాధ్యత. అందుకే కేంద్రం ఎప్పుడు రాష్ట్రాలను విడగొట్టడానికి వెనుకంజ వేయడానికి కారణం ఏంటంటే ఒక రాజధాని నిర్మించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. అందుకే కొత్తగా వాళ్ళు స్టేట్లను నిర్మించడానికి డివైడ్ చేయడానికి ఇష్టపడరు. దాని బాధ్యత అంతా తీసుకోవాలి. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే బిల్డింగ్స్ ఇవన్నీ. ఆ క్రమంలో ఇప్పుడు వీళ్ళు ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఆరోపణలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారో 2014 నుంచి 19 మధ్యకాలంలో స్కామ్ జరిగింది, భూసేకరణ జరిగింది అని చెప్తున్నారు. 2019 నుంచి 24 మధ్యలో తానే అధికారంలో ఉన్నప్పుడు దాని మీద ఎంక్వైరీ ఎందుకు చేయలేదు? దాని మీద ఎందుకు ఒక సిట్టో లేదంటే ఒక సిఐడినో ఏర్పాటు చేసి దాని మీద స్కామ్ ఏ విధంగా జరిగింది అనేది ఎందుకు బయట పెట్టలేదు అనేది ఇప్పుడు జగన్కే రివర్స్ వచ్చే ప్రశ్న కనిపిస్తుంది. మొదటి నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ఎందుకో జగన్మోహన్ రెడ్డికి అమరావతి రాజధాని అనేది అంత కొంత ఇష్టంగా లేని పద్ధతిగా కనిపిస్తుంది.
అవును.
అది మొదటి నుంచి కూడా. దానికి కారణాలు మరి అంటే వైజాగ్ ఉంటే బాగుంటుంది అనేది, వైజాగ్లో ఆయన అక్కడ అది కట్టుకోవడం, అది ఇదంతా కూడా మనం చూసాం. కాబట్టి దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. దాంతోపాటుగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే కొంతవరకు నిర్మాణాలని చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఎంత ముందుకు తీసుకెళ్ళినా ఆ పేరు చంద్రబాబు నాయుడుకే వస్తుంది. ఎందుకంటే నిర్మాణం స్టార్ట్ చేస్తుంది. మనం ఎగ్జాంపుల్ చూస్తున్నాం, హైదరాబాద్లో ఎన్ని నిర్మాణాలు ఉన్నా హైటెక్ సిటీ ఎవరు నిర్మించారంటే చంద్రబాబు నాయుడు చేసిండు, దానివల్ల మన సాఫ్ట్వేర్ డెవలప్ అయిందని చెప్తారు.
అవును. అవును. అవును.
అక్కడ నువ్వు ఏం చేసినా కానీ అది చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోద్ది అనే క్రెడిట్ పోద్ది అని చెప్పేసి అది అక్కడ ఆపడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
ఆ క్రెడిట్ పోతుందని చెప్పేసి.
అది ఇక అక్కడితో 5 ఏళ్ళు ఎక్కడిదక్కడ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి దాన్ని పూర్తిగా చేస్తూ మరొకటి ముఖ్యమైన కీలకమైన అంశాన్ని మనం చూసుకున్నట్టయితే ఇటీవల క్యాబినెట్ మీటింగ్లో ఒక తీర్మానం చేయడం జరిగింది.
ఏదైతే విభజన చట్టంలో రాజధానికి సంబంధించిన అంశం లేదు, అందులో ఏపీకి ఏకైక రాజధాని అమరావతి అనేది ఈ విభజన చట్టంలో చేర్చాలని చెప్పి కేబినెట్ ఒక తీర్మానం చేసింది.
ఓకే.
అంటే రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా మరొకరు సీఎం అయినా ఆ చట్టాన్ని మార్చడానికి వీలేదు. చట్టాన్ని మార్చాలంటే మళ్ళీ పార్లమెంట్ మార్చాలి. ఈ పదాన్ని యాడ్ చేయాలని చెప్పి కేబినెట్ నిర్ణయం చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపడం జరిగింది. అది ఒకవేళ పెట్టిన తర్వాత ఇక నీకు మార్చడానికి వీల్లేదు. ఇవన్నీ జరుగుతున్న క్రమంలో ఇక అమరావతిని మనం ఫ్యూచర్లో ఒకవేళ నేను అధికారంలోకి వచ్చినా దీన్ని అభివృద్ధి చేయాలి తప్పిస్తే నేను ఇంకా దీన్ని ఆపలేననే ఉద్దేశంతో విమర్శలు చేశాడా, లేదంటే నిజంగానే స్కామ్ జరిగితే మరి ఎందుకు 5 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడుకి సంబంధించిన అవినీతిని బయట పెట్టలేదు? ఇప్పుడు జనరల్గా ఏదైనా నిర్మిస్తున్నప్పుడు ఏంటంటే కొంత వెసులుబాటు ఉండేటట్టుగానే భూసేకరణ చేస్తూ ఉంటారు. ముందు ముందు భూమి లభించదు కాబట్టి అది ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఇస్తున్న వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎవరు రైతులు కానీ మిగతా వాళ్ళు కానీ భూసేకరణ చేస్తున్న సమయంలో వాళ్ళకు న్యాయంగా రావాల్సిన వాటా కానీ వాళ్ళకు కాంపెన్సేషన్ కానీ ఇస్తున్న క్రమంలో ఆ సేకరణ చేయొచ్చు. ఫ్యూచర్లో నీకు చేయడానికి అవకాశం ఉంది. ఒకసారి నిర్మాణం జరిగిన తర్వాత నీకు ఒక చోట్ల మనం చూసుకున్నట్టయితే ఒక రోడ్డు నిర్మాణం అంటే ఇటుపక్క అటుపక్క ఇల్లు కట్టాలంటే దానికి 1.25 లక్ష కండిషన్స్, కోర్టులు, స్టేలు ఉంటాయి. రోడ్డు అనేది జనాలకు ఉపయోగపడే అంశం అయినప్పటికీ ఎవరు కూలగొట్టనియరు, దానికి సంవత్సరాలు పడుతుంది. అలాంటిది ముందుగానే భూసేకరణ చేసినట్టయితే అది ఫ్యూచర్లో ఉపయోగపడుతుందనే ఆ ముందు చూపు ఉండి ఉండొచ్చు. కాకపోతే నిజంగానే స్కామ్ జరిగినట్టయితే ఆ స్కామ్కి సంబంధించి తను ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే బయట పెట్టాల్సి ఉండే. కాబట్టి అంటే అన్ని విషయాలను ప్రెస్ మీట్ పెడుతూ వచ్చిన సందర్భంలో ముఖ్యంగా లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆ సందర్భంగా దీన్ని కూడా మాట్లాడడం జరిగింది.
అవును.
ప్రతిపక్ష నాయకుని హోదాలో ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఆ క్రమంలో అమరావతిని ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దానికి సంబంధించిన ఆన్సర్ అయితే చేస్తుంది.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇదే ఇందాక మీరు చెప్పినట్టుగా లిక్కర్ స్కామ్ గురించి మెయిన్గా మాట్లాడడం జరిగింది. ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు శుద్ధపూసలు అంటూ వారు మచ్చలేని అధికారులు అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. సేమ్ అదే టైంలో అరెస్ట్ చేస్తే చేయండి, నీ విజయవాడలోనే ఉండని చెప్పారు. ఆ రోజు సాయంత్రమే మళ్ళీ నిన్న సాయంత్రం బెంగళూరుకి వెళ్ళిపోయారు. మరి దాన్ని ఎలా చూడాలి?
జనరల్గా ఏంటంటే అరెస్టు చేయరనే ఒక ధీమా ఒకటి ఉంటుంది రాజకీయ నాయకులకు. అరెస్టు చేసినా పర్లేదనే ధీమా ఉంటుంది. రెండు ఉంటాయి. అరెస్టు చేస్తే సింపతి వస్తుంది, నేను నిజాయితీగానే ఉన్నా, అరెస్ట్ చేసిన నాయకులందరూ కూడా సీఎంలు అయిపోయారని ఇటీవల మనం చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు అనవసరంగా చేశాను, అది సింపతి వచ్చిందనే ఇది ఉండొచ్చు. ఆ విధంగా ఛాలెంజ్ చేయడం వల్ల ఏంటంటే నేను నిజాయితీగానే ఉన్నా, నా మీద ఏం కేసులు లేవు, మీరు అరెస్ట్ చేస్తే చేయండి అని చెప్పడం ద్వారా అవతల వాళ్ళకి ఛాలెంజ్ చేయడం ఒకటి, దాంతోపాటుగా సింపతి గెయిన్ చేయడానికి ప్రయత్నం చేయడం, ఈ రెండు కారణాలు.
రైట్.
అంటే రాజకీయ నాయకులు ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడతారు, అది ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కలగడానికే మాట్లాడతారు ఏది చేసినా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల కోసం ఎప్పుడైతే వైసీపీని పెట్టక ముందు నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి విభజించినప్పటి నుంచి కూడా రాజకీయాల కోసమే రాజకీయం చేస్తున్నాడు. ఆయన లక్ష్యమే ముఖ్యమంత్రి పదవి కోసం పాదయాత్రలు కూడా చేయడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి రాజకీయ నాయకులు ఏది మాట్లాడినా తమకు ఏది ఉపయోగం ఉంటుందో, తమకు ఏది రాజకీయంగా లబ్ధి చేకూరుతుందో అది దృష్టిలో పెట్టుకుని మాట్లాడతారు.
Right sir, thank you.